ఇక్కడ చూడండి, తల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి మొదటి కన్నది, తర్వాత ఆ కొడుక్కి లివర్ దానం చేసింది, మళ్ళీ కిడ్నీ దానం చేసింది. ఒక తల్లి ఈ విధంగా దశాబ్దాల వ్యవధిలోనే రెండు సార్లు ఆపరేషన్ చేసుకుని తన కొడుకు కోసం కిడ్నీని లివర్ను దానం చేసిందంటే నిజంగా జరిగిన సంఘటన చెబుతున్నా. న్యూఢిల్లీలో ఒక హాస్పిటల్లో ఒక తల్లి చేసిన త్యాగం చాలా గొప్పది. ఒక తల్లికి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆమెకు ఒక బాబు పుట్టాడు. ఆ బాబు పుట్టిన తర్వాత కొద్ది రోజులకే లివర్ ప్రాబ్లం వచ్చింది, కాలేయం ప్రాబ్లం వచ్చింది. తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చూడగా అతనికి లివర్ ప్రాబ్లం ఉంది, అతనికి లివర్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు డాక్టర్లు. ఎక్కడ కూడా ఎవరు కూడా దానం చేయలేకపోయారు. కానీ ఆ తల్లి తన యొక్క లివర్ ని కొంత భాగాన్ని కొడుకు అమర్చేలా చేసింది. ఆ కొడుకు తల్లి లివర్ ని ఇచ్చి ఆపరేషన్ చేసి ఆ కొడుకు యొక్క ఆరోగ్యాన్ని కాపాడింది. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆ బాబుకు కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. ప్రతిరోజు కూడా డయాలసిస్ చేయాలి. ఆ కొడుకు కూడా చూస్తున్న ఇబ్బందిని, అతడి యొక్క అనారోగ్య పరిస్థితిని తల్లి చూసి తట్టుకోలేకపోయింది. మళ్ళీ న్యూఢిల్లీలోనే ఐఎల్బిఎస్ హాస్పిటల్కి వెళ్ళి ఆమె యొక్క కిడ్నీని మళ్ళీ కొడుకు అమర్చేలా చేసింది. తల్లి ప్రాణానికి పణంగా పెట్టి ఒక్కసారి కన్నది, మళ్ళీ పెంచి పెద్ద చేసి లివర్ ప్రాబ్లం వస్తే లివర్ దానం చేసింది, మళ్ళీ కిడ్నీ ప్రాబ్లం వస్తే కిడ్నీ దానం చేసింది. ఇటువంటి త్యాగమూర్తులు ఎందరో ఉన్నారు. ఏ త్యాగానికైనా సరే తన పిల్లల్ని, తన సంతానాన్ని కని పెంచడమే కాదు, వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది కలిగినా ఏ త్యాగానికైనా సిద్ధపడేది ఒక తల్లి మాత్రమే. కానీ అటువంటి తల్లిని మనం ఏం చేస్తున్నామో ఒకసారి ఆలోచించండి. మన తల్లిని, మనల్ని కని పెంచిన తల్లిని ఎటువంటి కష్టం లేకుండా స్వర్గస్థురాలు అయ్యేంత వరకు కంటి రెప్పల్లా ఎవరైతే కాపాడుతారో అటువంటి వారు మాత్రమే తల్లి రుణం తీర్చుకోగలుగుతారు.